శ్రీమహాసరస్వత్యై నమః. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. హరిః ఓం. తచ్చయ్యోరావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం తన్నో అస్తు ద్విపదే.
ఒంగోలు బైపాస్లోని సాయిబాబా సెంట్రల్ పబ్లిక్ స్కూల్ వద్ద నూతనంగా ఏర్పాటు చేసిన జీబూ రెస్టారెంట్ని ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జీబూ రెస్టారెంట్ యాజమాన్యం ఒంగోలు నగర ప్రజలకు మంచి రుచులను అందించి ప్రజల మన్నల్ని పొందారని అన్నారు. నేడు నూతనంగా హైవేలో జీబూ రెస్టారెంట్ని ప్రారంభించడం జరిగిందని తెలిపారు. హైవేలో వెళ్తున్న వాహనదారులకు అందుబాటులో ఉండే విధంగా ఈ రెస్టారెంట్ను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ప్రతి ఒక్కరూ జీబూ రెస్టారెంట్ను సందర్శించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్తో పాటు ఉమ్మడి ప్రకాశం జిల్లా జనసేన అధ్యక్షులు షేక్ రియాజ్, మాజీ ఏఎంసీ చైర్మన్ సింగరాజు రాంబాబు, కార్యకర్తలు, నాయకులు, రెస్టారెంట్ యాజమాన్యం, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
తస్మై దేవ అధిబ్రవన్ అజం చ బ్రహ్మణస్పతి విధర్వజ్రసాజగసహజ పుష్యతి విశ్వమానుషగో ఆఖ్యావలాసమార్యుంద్రజా సహస్కృతేన సహసా సహస్మన్యం విసహీళతే మానుషీర్యా పాహినో మన్యో తపసా సదోషా వరుణా ధ్రువంతే వా బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ వై నమో నమః. భవే భవే నాతి భవే భవస్వ మాం భవాద్భవాయ నమః. వామదేవాయ నమః. జ్యేష్ఠాయ నమః. శ్రేష్ఠాయ నమః. ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. ధూపమాఘ్రాపయామి. ప్రత్యక్షదీపం దర్శయామి.
ఈరోజు ఒంగోలులో మళ్ళా జీప్ రెస్టారెంట్ ఒకటి ఇప్పుడే ప్రారంభించుకున్నాం. దానికి మారుతి, సాయి ఇద్దరు కలిసి ఒక మంచి veg and non veg family రెస్టారెంట్ని ఈరోజు హైవే ఫేసింగ్లో ఓపెన్ చేసుకోవటం కూడా జరుగుతూ ఉంది. ఎక్కడ పైనుంచి వచ్చే హైవే వాళ్ళందరికీ కూడా, మన టౌన్లో ఉండే వాళ్ళకు కూడా వసతిగా ఉండే విధంగా ఒక మంచి ప్లేస్లో ఇదివరకు కూడా ఒక రెస్టారెంట్ ఉండేది, దాన్ని టేక్ ఓవర్ చేశారు. ఈరోజు ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉండేవాళ్ళు వీళ్ళు ఈరోజు ఇక్కడ పెట్టుకోవటం చాలా సంతోషం. దీన్ని అందరూ కూడా, మేము కూడా ఒకటే వాళ్ళకు కూడా చెప్పేది, మనందరి తరపున కూడా క్వాలిటీ ఇంపార్టెంట్.
మనం ఏది చేసినా కూడా క్వాలిటీ, పబ్లిక్ వచ్చిన వాళ్ళు ఒకసారి తినిపోయిన వాళ్ళు హైవే మీద కూడా ఫలాని మైల్ స్టోన్ దగ్గర ఒక రెస్టారెంట్ ఉంది, ఆ రెస్టారెంట్లో తింటే బాగుంటుంది అనేది ఇంకో పది మందికి చెప్పే విధంగా మనం కూడా క్వాలిటీ మెయింటైన్ చేసుకోవాలి. అవి ఆ క్వాలిటీ మెయింటైన్ చేసుకోవాలని చెప్పి కూడా మన సాయి మారుతికి ఇద్దరికి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి వాళ్ళు ఏదైతే ఒక మంచి ఉద్దేశంతో అందరికీ ఉపయోగపడేటట్టుగా ఈరోజు ఈ రెస్టారెంట్ పెట్టారో వాళ్ళ వ్యాపారం కూడా బాగా జరగాలని ఆ భగవంతుని కూడా కోరుకుంటూ, అందరూ కూడా ప్రజలందరూ కూడా దగ్గరలో ఉంది కాబట్టి అందరూ కూడా దీన్ని ఉపయోగించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా వాళ్ళందరికీ కూడా ప్రజలకు కూడా కోరుకుంటూ, వాళ్ళ ఒక మంచి పేరుతోటి దీన్ని ఇంకా ఒక నాలుగంతలు వ్యాపారంలో ముందుకెళ్ళాలని చెప్పేసి కూడా మనస్ఫూర్తిగా తెలియజేస్తూ వాళ్ళకి మన బెస్ట్ విషెస్ తెలియజేస్తున్నా. తప్పకుండా కష్టపడండి, కష్టపడితేనే ఫలితం ఉంటుందని చెప్పి కూడా నేను తెలియజేస్తూ వాళ్ళందరికీ కూడా బెస్ట్ విషెస్.
హైవేకి దగ్గరలో వెజ్ నాన్ వెజ్ రెండు కలిపి కూడా ఈ యొక్క హోటల్లో మంచి రుచికరంగా తినటానికి హైవే మీద వెళ్ళేటటువంటి ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉంది. అలాగే గతంలో కూడా నగరంలో మంచి రుచికరమైనటువంటి మంచి అంటే ప్లానింగ్ ఒక అడవి వాతావరణంలో లేదు రోబోలు తెచ్చి మనకి వంట ఇచ్చే విధంగా వాళ్ళు ఇంతకుముందు కూడా రెస్టారెంటు ప్రారంభించారు.
గతంలో ఫస్ట్ రోబోట్తో స్టార్ట్ చేసిన వాళ్ళు.
ఈ రెస్టారెంట్ కూడా బాగా అభివృద్ధి చెంది
అవునా? ఇది ఎక్కడ ఉంటుంది?
నుంచి దాన్ని షాప్
వాళ్ళు ఇదే విధంగా ఒంగోలు నగరంలో ఇంకా రెస్టారెంట్లు పెట్టాలని చెప్పి మనస్ఫూర్తిగా వాళ్ళని అభినందిస్తూ ముందు ముందు కూడా వాళ్ళ వ్యాపారం ముందుకెళ్ళాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మా మమ్మల్ని ఆశీర్వదించడానికి వచ్చిన మా జనార్దన్ అన్నకి, మా రియాజ్ అన్నకి, ఇతర నాయకులకు అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాము. మేము గత ఐదేళ్ల నుంచి ఒంగోలు జీబూ రెస్టారెంట్ అని నడిపిస్తున్నాము. అది మల్టీ థీమ్ రెస్టారెంట్ అది. సో దానికి అనుబంధంగానే మేము ఇప్పుడు ఇంకొక బ్రాంచ్ ఓపెన్ చేయడం జరుగుతుంది. ఇది హైవే మీద. ఇక్కడ మాకు కా మార్నింగ్ నుంచి tea, coffee, meals, breakfast, lunch అన్నీ ఉంటాయి మా దగ్గర. సో తప్పకుండా మమ్మల్ని లాస్ట్ ఫైవ్ నుంచి ఆదరించినట్లు మళ్ళీ ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మా సుదేష్ అన్నకి, మా కన్యా అన్నకి స్పెషల్ thanks. So వాళ్ళు ఈ ప్రోగ్రామ్ మొత్తం ఇంత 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 బ్యూటిఫుల్గా చేయడానికి వాళ్ళు బాగా కోఆపరేట్ చేశారు మాకు.
టౌన్లో ఎన్నో ఎన్నో రెస్టారెంట్స్ ఉన్నప్పటికి కూడా ఒక మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈరోజు ఈ జూబు రెస్టారెంటు ఈ ఊరు బయట ఓపెన్ చేసుకోవడం అనేది చాలా గొప్ప విషయం అని తెలియజేస్తూ, అట్లాగే ఈ యాజమాని గతంలో మన అభిలాష్ సెంటర్లో ఉన్న జీబు మల్టీ రెస్టారెంట్ మంచి ఎక్స్పీరియన్స్ కూడా ఉంది కాబట్టి జనాలకు మంచి క్వాలిటీ గల ఫుడ్ ఇచ్చి మన భవిష్యత్తులో మంచి రెస్టారెంట్స్ ఇంకా బ్రాంచెస్ అన్నీ ఇంకా డెవలప్ అవుతారని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అమ్మాయి హైదరాబాద్లో చేయించు. ఇదివరకు నాది క్యారెట్ ఉండేది, క్యారెట్.